యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటారు. ఎందుకంటే మీ కొరకు మేము అంతా ప్రార్థన చేస్తున్నాం. మీరు మీ కుటుంబాలు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ ఆశీర్వదించబడతారు. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. రండి, కుటుంబాలు కుటుంబాలుగా ఎలాంటి శోధనైనా, కష్టమైన ఇబ్బంది అయినా ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు. పేరు పెట్టి పిలిచి ప్రభు మీతో మాట్లాడతాడు. అడుగుపెట్టిన ప్రతి వారి జీవితంలో ఏదో ఒక గొప్ప కార్యం దేవుడు చేస్తున్నాడు. రేపు ఆదివారం మీరు రండి, మీ కుటుంబాలు దీవించబడతాయి. ముఖ్య గమనిక, ఈ నెల 27వ తారీఖున అనగా రేపు వచ్చే శుక్రవారం సాయంత్రం 6 గంటలకి చర్చి యానివర్సరీ జరగబోతుంది. వేల మంది ప్రజలు రాబోతున్నారు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. కుటుంబాలు కుటుంబాలుగా వచ్చి ఈ చర్చి యానివర్సరీలో పాలు పంపులు పొందాలని దైవ సేవకులకు మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనం. నేను నా కృపను చూపక మానను. I will never take my grace away from you. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు ఈరోజు. నేను నా కృపను చూపక మానను. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో నిన్ను అందరూ విడిచిపెట్టొచ్చు. నీ బంధువులు, నీ స్నేహితులు, నీ కొలీగ్స్, నీతో ఉన్నవారు, చివరికి నీ తల్లిదండ్రులు, నీ భర్త, నీ భార్య అందరూ విడిచిపెట్టొచ్చు. కానీ దేవుని కృప నిన్ను విడిచిపెట్టదు. పర్వతాలు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపెట్టదు అన్నాడు. దావీదుకు చూపిన శాశ్వతమైన కృప మీకు చూపిస్తానన్నాడు. ఈరోజు అంటున్నాడు, నా కృపను చూపక మానను. ఒకవేళ ఆయన కృప లేకపోతే నువ్వు బ్రతకలేవు దేవుని బిడ్డ. ఈరోజు ఎక్కడ ఉన్నా పని చేసుకుంటున్నావు, దేవుని కుటుంబాన్ని పోషించుకునే శక్తినికి ఇచ్చాడంటే ఆయన కృప ఉంది కాబట్టి. ఎవరు విడిచిపెట్టినా ఆయన కృప విడిచిపెట్టలేదు కాబట్టి ఇప్పటికీ నీవు నేను బ్రతికి ఉన్నాం. ఎప్పటికీ కూడా ఆయన కృప విడిచిపెట్టదు. కృంగిపోతున్నావా? కన్నీటిలో ఉన్నావా? వేదనలో ఉన్నావా? ఆటుపోట్లు ఎదుర్కొంటున్నావా? ఇంట్లో నెమ్మది లేదు, సొసైటీలో నెమ్మది లేదు, ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగం స్థలంలో నెమ్మది లేదు, బంధువుల్లో నెమ్మది లేదు, ఆదరణ లేక కొట్టుమిట్లాడుతున్నావా? భయపడద్దు. దేవుని కృప నీకు చాలు. ఆయన కృప ఉంటే ఉన్నతమైన స్థానాన్ని నీకు నీ బిడ్డలకు ఇస్తాడు. ఒకవేళ ఈ రోజు కలవరంలో ఉన్నావేమో, కష్టంలో ఉన్నావేమో, ఎందుకు నా జీవితంలో ఒక ప్రశ్న ఈ వాగ్దానం వింటూ ఒకవేళ మనసులో కలుగుతుందేమో, భయపడద్దు. ఈ వాగ్దానం నీ కొరకే, నా కృప చూపక మాని అంటున్నాడు. ఈ లోకంలో ఏదున్నా లేకపోయినా ఆయన కృప ఉంటే ఆ కృప నిన్ను గొప్ప స్థితిలోకి తీసుకుని వెళ్తారు. దావీదు అందరినీ త్రోసివేసిన, దావీదుని అందరూ వెలివేసిన, దూషించే మాట్లాడినా కానీ దేవుని కృప దావీదుకుంది కనుక గొర్రెల కాపరి రాజుగా మార్చబడ్డాడు. యోసేపును అందరూ అమ్మివేసి పడవేసిన గోతులో కానీ దేవుని కృప యోసేపుతుంది కాబట్టి ప్రధానిగా దేవుడు చేస్తాడు. నిన్ను విడిచిపెట్టడైనా ఆయన కృప చూపక మాండట. నీకు, నీ కుటుంబానికి, నీ వ్యాపారానికి, నీ పిల్లలకి దేవుడు తన కృప చూపబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీ కుటుంబంలో జరగబోతున్నాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో, ఇదిగో నా కృప చూపక మానన్నావు. ఎవరు విడిచిపెట్టినా నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు కనుక స్తోత్రం. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్తున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వ్యాపారస్తులను, ఉద్యోగస్తులను మీరు దీవించండి. ఈ ఉదయకాల సమయంలోనే నీ కృప దిగివచ్చును గాక, నీ ఆశీర్వాదం దిగివచ్చును గాక. ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. ఆయన కృప చూపక మానడు, నిత్యమైన కృప చూపిస్తాడు. రేపు ఆదివారం అద్భుతంగా ఆరాధన జరగబోతుంది. రండి, మనం అందరం కలిసి దేవుని శక్తిని అనుభవిద్దాం. God bless you.